వైన్స్ దరఖాస్తుల గడువు పెంపు 23 వరకు పెంచుతూ నిర్ణయం. అయితే నిన్నటి రోజే లాస్ట్ అని నిన్న బంద్ ఉండే కదా, నిన్నటి రోజే ఏదైతే వైన్స్లకు టెండర్లు వేసి ఆశావాహులు అయితే అయోమయం ఉండే, ఈ వైన్స్ గడువు పెంచుతారా పెంచరా అని చెప్పి అయితే అయోమయం ఉండే. ఇక ప్రభుత్వం అయితే నిన్నటి రోజు మళ్ళా ఈ నెల 23 వరకు అయితే వైన్స్ టెండర్లకు అయితే గడువు అయితే పెంచింది. ఇప్పటి వరకు 85,000కు పైగా దరఖాస్తులు. 27న లాటరీ పద్ధతిలో షాపుల కేటాయింపు వాయిదా. 27న లాటరీ పద్ధతి అంటే టోకెన్లు వేసి, అదే టోకెన్లు వేసి ఇట్లా లాటరీ తీస్తే అప్పుడు షాపులు కేటాయిస్తారు. నెక్స్ట్, రాష్ట్రంలో నూతన మద్యం షాపులకు నిర్వహణకు దరఖాస్తుల గడువు ఈ నెల 23 వరకు పొడిగించారు. ఇప్పటి వరకు మొత్తం 85,363 మంది అప్లై చేసుకున్నారు. శనివారం ఒకే రోజు సుమారు 38,000 దరఖాస్తులు వచ్చాయి. తొలుత ఈ నెల 23వ తేదీన లాటరీ పద్ధతి ద్వారా షాపులు కేటాయించాలని నిర్ణయించగా దానిని 27కు వాయిదా వేశారు. అయితే 23నే లాటరీ పద్ధతి చేయాలని అనుకున్నారు, కానీ 27కు వాయిదా వేశారు. ఆశాభావులు అయితే 23 ఇప్పుడు ఎవరైతే వైన్స్ టెండర్లు వేసుకుంటారో 23 వరకు ఆ టెండర్లకు అయితే అవకాశం ఉంది, ఎవరైనా వేసుకోవచ్చు.